అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో ప్రియమైన స్త్రీని కలుస్తారు, కలిసి సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకా రోజు చివరిలో మీకు ఆకస్మిక ధనలాభం కలగడంతో ఆనందానికి హద్దులు ఉండవు. ఆనందంలో పార్టీ కూడా చేసుకుంటారు. పన్ను సంబంధిత కాగితాన్ని పూర్తి చేస్తారు. ఇక ఈరోజు ఆఫీసులో సహోద్యోగులతో ఏదైనా పని గురించి విడిపోయే పరిస్థితి అయితే సృష్టించవచ్చు. ఇంటి మాటలు బయటకు రానివ్వకండి. ఇది మీకు మీ ఇంటి ఆనందం మరియు శాంతికి ప్రభావితం అనేది చేస్తుంది. ప్రేమ మరియు శృంగారాలు కొత్త అవకాశాలు అయితే ఉండవచ్చు. ఆరోగ్యకరమైన వాతావరణం యొక్క ప్రతికూల ప్రభావం మీ ఆరోగ్యంపై పడుతుంది. అందువల్ల వాతావరణం ప్రకారం మీ ఆహారం మరియు ఇతర వ్యాఖ్యల కారణంగా మీరు నిరాశ చెందుతారు. సంభాషించేటప్పుడు వారు మీపై ఇక మీ వైపు అర్థం కారు. ఇక కష్ట సమయాల్లో ఓపికగా పనిచేయాల్సి ఉంటుంది. ఒత్తిడి అలాగే ఉండవచ్చు, కానీ పెద్ద లక్ష్యం పూర్తి అయ్యే అవకాశం ఉంది. కెరీర్ పరంగా విదేశీ పని కొనసాగించడానికి సరైనటువంటి వ్యక్తికి మీ మద్దతు లభిస్తుంది. ప్రేమ సంబంధం కుటుంబ సభ్యులతో వివాదానికి కారణమవుతుంది. ఇక ఈ రోజు తెలియని భయం అనేది ఆవహిస్తుంది, కానీ వాటి ఆ సమయానికి భయాన్ని దూరం చేసుకోండి. డబ్బు కూడా లాభదాయకంగా ఉంటుంది, మద్దతు లభిస్తుంది. రాజకీయ నాయకులు ఈ రోజు మీరు చూసినట్లయితే కొత్త ప్లాన్లు అయితే వేయవచ్చు. మహిళల పనులు బలంగా ఉంటారు. వివాదాస్పద విషయాల్లో విజయం అనేది ఉంటుంది. పర్యటనలు ఉంటాయి. వ్యాపారవంతం వేగవంతంగా సాగుతుంది. ఉద్యోగాల్లో మంచి సమయాన్ని గడుపుతారు. ఈ రోజు తెలుపు రంగు దుస్తులను దానం చేసి గణేషుని పూజించడం వల్ల మేలు కలుగుతుంది. ఎరుపు పువ్వులతో అందించండి. ఈ రోజు ఇలా చూసినట్లయితే కొన్న స్థలాన్ని అమ్ముకోవాలి అనుకునే వారికి లాభదాయకంగానే ఉంటుంది. ఖచ్చితంగా వారు మంచి ఫలితాన్ని అయితే సాధించబోతున్నారు. యువత జీవిత విలువలను కూడా తీవ్రంగా అర్థం చేసుకుంటారు మరియు అమలు చేస్తారు. ఈ రోజు ఫైనాన్స్ కు సంబంధించి ఏదైనా పని చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసం చేసే అవకాశం ఉంది. ఏదైనా పనిపై వెంటనే ఆలోచించవద్దు మరియు వెంటనే నిర్ణయాలు తీసుకోకండి. పరిస్థితుల చేతిలో నుండి బయటపడతాయి. పిల్లలతో కొంత సమయం గడపండి. దీనికోసం కొంత మరి ఏ వ్యక్తి అయినా సరే క్రెడిట్ తీసుకోవచ్చు. మీరు మీ క్రెడిట్ని ఇతరులకు ఇవ్వకండి. ప్రభుత్వ కార్యాల వాతావరణం ప్రతికూలంగా ఉండవచ్చు. క్లయింట్లతో చాలా జాగ్రత్తగా ఉండటం అవసరమవుతుంది. ఇక ప్రేమ విషయంలో భార్యాభర్తల మధ్య భావోద్వేగం అమలు చేయబడుతుంది. వివాహేతర ప్రజలకు శుభ అవకాశాలు కూడా చేయబడతాయి. ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది, కానీ రోగ నిరోధక వ్యవస్థను బలంగా ఉంచడానికి సమతుల్య ఆహారం మరియు దినచర్యను కలిగి ఉండటం అవసరమవుతుంది. మీ ప్రయత్నాలను సరైన దిశలో కోరుకుంటున్నారు. అంచనాలను వివరించండి. ఆధ్యాత్మిక భావోద్వేగ విషయాలపై కూడా శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉంది.
తప్పు వ్యక్తులకు నమ్మకండి. మీరు ఈరోజు మానసిక ఒత్తిడి చాలా ఉంటుంది. పనికి సంబంధించి ఏదైనా సమస్య రోజు చివరి నాటికి పరిష్కరించబడుతుంది. వివాదానికి సంబంధించి నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక తెలియని భయం అనేది మీలో ఆవహించింది. దాన్ని దూరం చేసుకోవడానికి ప్రయత్నించండి. యోగా వ్యాయామం ప్రారంభించండి. పనిలో భాగంగా అది కూడా ఉంచుకోండి. వివాదాస్పద విషయాల విజయం అనేది ఉంటుంది. పర్యటనలు ఉంటాయి. వ్యాపారం వేగవంతంగా సాగుతుంది. ఉద్యోగాల సమయాన్ని మంచిగా గడుపుతారు. విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. మరి ఈ రోజు లక్కీ సంఖ్య చూసినట్లయితే 46, లక్కీ కలర్ అయితే మరి బ్లాక్. పరిహారంలో అమ్మవారి ఆలయ దర్శనం చేయటం మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.